శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మరి కొంచెం గారెలు వేస్తానండి, కొంచెం ఉట్టి గారెలు టిఫిన్ కింద, అలాగే కొంచెం పెరుగు వడలు కూడా వేస్తాను. పెరుగు అయితే ఇక్కడ రెడీగా పెట్టుకున్నానండి. అయితే ఇవి అవి సాయంకాలానికి, ఇది ఇప్పుడు టిఫిన్కినండి వేస్తాను. అంటే పిండి రుబ్బేసి ఉంచుకున్నాం అనుకుంటే 2 రోజులైనా ఫ్రిడ్జ్లో ఉంటే చక్కగా వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పిండి నూనెలో అవుతుందని ఏమనుకోక్కర్లేదండి. చక్కగా చాలా బాగా వస్తాయి గారెలు, కరకరలాడుతూ ఉంటాయి. అలాగా మనం ఈవేళ రుబ్బింది రేపు వేసుకుంటే గారెలు చాలా బాగుంటాయండి. ఇవిగోనండి చక్కగా ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే మనం ఇంట్లోకే కదా, అతిథులు కనుక్కోండి అందంగా ఉండాలని పెద్ద వేసుకుంటాం. నూనె అయితే కాగింది, చక్కగా వేసేస్తానండి. ఇలాగా చక్కగా మజ్జిగ పెట్టుకున్నానండి. కొంచెం పలసటి మజ్జిగ పెట్టుకున్నాం అనుకోండి, అది తోపు పెట్టుకుంటే గారెలు అనేది మంచి కలర్ వస్తాయన్నమాట. పూర్వం అయితేని కొంచెం బెల్లం చింతపండు నీళ్ళు కలుపుకుని ఆ నీళ్ళు తోపు పెట్టేవారు అనమాట. అది చేతికి తడి అంటించుకుంటాం కదా అది. ఇప్పుడు ఇలా మజ్జిగ అంటించామనుకో, మజ్జిగ కూడా పులపే కదా మరి, అందుకును మంచి కలర్ వస్తాయన్నమాట అండి. చక్కగా ఇలాగా పిల్లలు అయ్యి ఉన్నారనుకోండి, మనం ఇడ్లీ టిఫిన్కి వేసుకుంటాం కదా పప్పు, అలాంటప్పుడు కొంచెం ముద్ద తీసుకుని ఉంచుకున్నాం అనుకో, ఈ పూట అలా చేసేసిన సాయంకాలము రేపు ఉదయం చక్కగా ఇలా వేసేసుకున్నాం అనుకోండి, పెద్దోళ్ళు రెండు తినొచ్చు, పిల్లలకు కూడా రెండు పెట్టొచ్చు. అదే కొనుక్కోవాలంటే డబ్బులు ఎక్కువ అవుతాయి, మరి కాకనంలో దేవేస్తారు కదండి, వాళ్ళ వ్యాపారం వాళ్ళది. మరి మనం జాగ్రత్తగా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, మనం కూడా పెద్దవాళ్ళు రెండు తింటాం కదండి. ఇలా చిట్టి చిట్టిగా వేసేసి పెడితే పిల్లలు ఇష్టంగా తినేస్తారండి చక్కగా. ఇదిగో చూసారా చక్కగా ఎంత బాగా వేగినాయో. ఇలా కరకరలాడుతూ ఉంటాయండి. నూనె లాగేస్తుందేమో అనుకుంటారు కానీ, అంటే రుబ్బుని పిండి పక్కన పెట్టుకుని ఒక గంట పోయిన తర్వాత వేద్దామంటే అప్పటికి ఏమవుతుందంటే అది కొంచెం పిండి అనేది మరి కొంచెం బురబురలాడిపోయి నూనె లాగేస్తుంది అనమాట. అదే కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అది చాలా బాగుంటుంది గుల్లగా పిండి. తర్వాత ఏమో ఇలా నూనె లాగతో పొంగుతాయి గారెలు, చాలా బాగుంటాయండి. నాకు ఒక్కసారి అలాగా ఎందుకో వీలవక పెట్టాను, సరే నూనె లాగేస్తే లాగేసింది అనేసి వేసేసానండి. అత్తే నూనె లాగలేదు కానీ చాలా బాగున్నాయి. అప్పటి నుంచి నేను రేపు గారెలు వేయాలంటే రేపే పప్పు నానబెట్టుకుని రేపే కడుక్కుని రేపే చేయాలంటే పనే కదా మరి, అవ్వదు కదా అని ముందుగానే పప్పు నానబెట్టేసి చక్కగా ముందు రోజు కడిగేసి పిండి రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి. అప్పుడు ఇలా వేసేస్తున్నాను అన్నమాట. ఇలా మజ్జిగ ఉంది కదండి, ఈ మజ్జిగ ఇలా చెయ్యికి పెట్టుకుంటే మనకి చక్కగా పిండి అంటుకోదు. అంటుకోకుండా ఉండాలని ఏదో తడి పెట్టుకుంటాం కదా, దాని బదులుగా ఇలాగా మజ్జిగ పెట్టుకోవడం వల్ల ఇలా కొంచెం ఏలు ఇలా ముంచుకుంటే చక్కగా ఉండేలా తిరుగుతుంది. ఇది మజ్జిగ అప్లై అయింది కాబట్టి గారె అనేది కలర్ వస్తుంది అన్నమాట. మనం కలర్ రావడానికి ఇది ఒక చిట్కా అనమాట అండి. పూర్వం నుంచి చేసేదే. పూర్వం అయితే చింతపండు పులుపు పెట్టేవారు, ఇప్పుడు ఇలా నేను మజ్జిగ పెడుతున్నాను అన్నమాట చక్కగా. అంటే నేనే కాదండి, చాలామంది పెడతారు.
చాలామంది పెడతారన్నమాట. రెడీ అయిపోయినాయండి గారెలు చక్కగా. ఎంతో కదండి, చిన్న గ్లాసు 2 గ్లాసులు పప్పు వేసాను. అది సగమేమో ఇలా గారెలు ఉంచేసి కొంచెమేమో పునుకులకి రుబ్బాను అన్నమాట. రుబ్బి చూపించాను మీకు. అంటే అంత బాగా రుబ్బుకుని చేసుకునేవారండి. అదే గొప్ప మనిషికి మరి వ్యాయామం అలా ఉండేది. కానీ రుబ్బుతుంటే మరి రుబ్బి కొద్ది రుబ్బాలనిపిస్తుంది. ఏదన్నా చేయడం మొదలు పెడితే అదే ఇష్టపడిపోతాం. దానివల్ల కష్టపడి చేస్తాం కాబట్టి అది చాలా రుచిగా కూడా ఉంటుందని చెబుతానండి నేను. చక్కగా గారెలు చూసారా, మనం పొట్టుపప్పు నానబెట్టుకుని ఇలా చేసుకుంటే పిండి అనేది వదుగొస్తుంది అనమాట. చక్కగా రుచిగా ఉంటాయి, గుల్లగా ఉంటాయి, కరకరలాడతాయి అన్నమాట. చక్కగా మీకు ఈ మజ్జిగలో కూడా మరి వడలేసే విధానం చూపిస్తానండి. మరి స్టవ్ కట్టేసేటప్పుడు మనం ఇలా పిండి వంట చేసి స్టవ్ ఆపేస్తాం కదా, అప్పుడు వేసిన ఆవిడ పెళ్ళికి వెళ్ళింది అని చెప్పాలంట, శుభం కోరుతుందట పెద్దవాళ్ళు చెప్పేవారు. వేసిన ఆవిడ పెళ్ళికి వెళ్ళిందమ్మా అని చెప్పేసానండి. ఇప్పుడు ఇదిగోనండి చక్కగా ఇప్పుడు ఈ వడలో ఈ మజ్జిగలో వేయాలంటే మీకు నేను చూపిస్తాను. కొంచెం పసుపు వేయాలండి చక్కగా. ఇప్పుడు ఇది ఇందులో ఉప్పు కూడా వేసేసాను. మీగడ పెరుగే తీసుకున్నానండి నేను, అంటే కమ్మగా బాగుంటుంది కదా అని. ఇప్పుడు ఇందులో నేను పోపు వేయించేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కూడా పోపు చల్లారిన తర్వాత మాత్రమే వేయాలి మజ్జిగలో, లేకపోతే మజ్జిగ ముక్క అయిపోయినట్టు అవుతుంది, వేడి తగిలితే మంచిది కాదు, తర్వాత పులిసిపోతుంది. ఇలాగ అప్పుడు వేయించేసాను, చల్లారిపోయిందండి చక్కగా. ఇప్పుడు ఇందులో వేసేసాను కదా, ఇది ఇలాగా వేసుకుందాం మనం చక్కగా. ఏమండి ఇప్పుడు చక్కగా వడలు అనేది కొంచెం చల్లారిని మాత్రం ఏరుకుని వేసుకుందాం. ఇవి చల్లారిని అండి, చూసారా ఎలా గలగలలాడుతున్నాయిగా, కరకరలాడతాయి అన్నమాట. ఇవి ఈ చల్లారిని ఇందులో వేసేసి మరి ఒక గంట ఆగిన తర్వాత ఈ వడలు పీల్చేసుకుంటాయి కదా, అప్పుడు చక్కగా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ గారెలు కూల్గాను బాగుంటాయి, మళ్ళీ ఇలాగా నానిన తర్వాత వెంటనే తినవచ్చు. మా వారికి అయితే పులుపు ఉండకూడదండి, అందుకును కమ్మగా ఉండగానే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి చక్కగా. వద్దే వేయట్లేదండి, ఎక్కువ చాలు, సరిపోతుందండి, ఒక పూట టిఫిన్కి సరిపోతుంది. ఇంతేనండి. పెరుగు వడలు చూసారా ఇలా వేసేసుకున్నాం కదా, ఇవి చక్కగా నానిన తర్వాత తినడానికి చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే ఇవి మా వారికి టిఫిన్కి పెడతానండి. చూసారా, నచ్చిందా? అది చేసే విధానం మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.